అసోసియేషన్
అదే మొన్న అది కలిసి చెప్పాను సార్, ఎండి గారికి చెప్తే పార్టీ దాన్ని మాట్లాడతాను, క్లియర్ చేస్తే మనకు ఒక నాలుగు వేల మెట్రిక్ టన్స్ ఖాళీ వస్తుంది సార్ కర్లపాలెం గోడౌన్లో. తర్వాత తమ్మవ తమ్మవరం కూడా మేము వెళ్ళటానికి సిద్ధపడ్డాం. మొన్న ఆల్రెడీ కొంతమంది తమ్మవరం వెళ్ళాం సార్. తర్వాత ఇక్కడ కొన్ని కా ఏదైనా కానీ ఒక టూ డేస్లో దాదాపు ముప్పై వేల టన్ను అయిపోతుంది సార్, ఒక టూ డేస్ సార్ మిల్లర్స్కి.
కర్నల్స్ వచ్చాయా?
నైట్ వచ్చేది sir forty five.
అవి వస్తున్నాయి. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మెట్రిక్ టన్స్ వాటికి ఎనిమిది తొమ్మిది వేలకి సరిపోని ఇచ్చేస్తాం.
ఏంటి
F R K kernel issue కూడా supply late sir. Thirty tons కూడా ఒక వన్ వీక్ బ్యాకే మనకు వచ్చింది సార్. ఫార్టీ సిఎంఆర్ మనం యాక్సెప్ట్ చేయకపోవడం వచ్చింది sir.
సెవెంటీ ఫైవ్ టన్స్ వచ్చింది
Total one twenty five వచ్చింది సార్. ముందు ఒక ఫార్టీ వచ్చింది సార్.
తప్పకుండా సార్.
తమ్మవరానికి. అట్లానే మిగతా గోడౌన్లలో ఇక్కడ మీరు పీడిఎస్ లిఫ్ట్ చేయగానే ఎంత స్పేస్ వస్తుందో వీటికి కూడా తోలండి.
ఓకే సార్,
సార్
అట్లాగే సార్.
సో నాకు ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ ఏదైతే చేస్తున్నారో మీరు D C M S, any problems from your side?
అవును sir, yes. మా సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ కొన్ని బీజీలు ఉన్నది, బీజీలు లేక కొంత తర్వాత మిల్లర్స్లోనే ఈ ఇనిషియల్ నుంచి కూడా ఈ డిస్ట్రిక్ట్లో వీళ్ళు మిల్లర్స్ కెపాసిటీని బట్టి వీళ్ళు అప్పుడు వచ్చిన టార్గెట్స్ని పెట్టుకొని మిల్లర్స్ ఒక లిమిట్ చేసుకున్నారండి వీళ్ళు అసోసియేషన్లో.
ఎవరికి
వీళ్ళ కింద ఏసీకే వీళ్ళు అట్లా చేశారు. దానివల్ల మాకు మెయిన్ హర్డిల్ అయింది.
that is number one actionable. Number two actionable అంటే బీజీ పెంచిచ్చే బాధ్యత డిఎస్ఓ మీది, ఎక్స్ట్రా బీజీ తీసేసుకోవడం. నెంబర్ టూ యాక్షనబుల్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈ లిమిట్ ఏదైతే ఉందో మిల్లుల పైన అసోసియేషన్ పెట్టుకున్న లిమిట్ అనేది that limit should be immediately revoked. ఇంకా మనకేం లిమిట్ లేనంటే లెక్క, అదొకటి చూసుకోండి. ఆ తర్వాత కెర్నల్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ అయినాయా?
సార్ డిస్ట్రిబ్యూట్ అయ్యారు సార్.
ఇంకా కాలేదా?
ఈ ఫార్టీ ఫైవ్ టన్స్ ఈరోజు మూవ్ అవుతుంది సార్.
మూవ్ కావాలా మరి?
ఎస్ సార్, మూమెంట్ ఆర్డర్ ఇచ్చేసాం సార్.
సో ఈ కెర్నల్స్ అన్నీ వెళ్ళిపోవాలి. తమ్మవరం ఈక్వల్గా ఫిల్ కావాలి. There is no any economic దానికి బ్యారియర్ అనేది ఏమి ఉండకూడదు. There is no barrier of economic. So Tammavaram fill అవ్వాలి. అట్ the same time మనకు పీడిఎస్ లిఫ్టింగ్ ఎప్పుడు చేస్తారు?
ఆల్రెడీ మూమెంట్ రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్.
చేసేయండి.
సార్
చేసి దాంట్లో వచ్చిన స్పేస్లో దాంట్లో కూడా నింపాలి.
సార్
సో ఆ రకంగా చేసుకొని మీరు ఈ సమస్యలన్నీ అయిపోతే అసోసియేషన్ మరి ఎంత
Fifteen hundred to two thousand దాకా రీచ్ అవుతాం సార్.
ఇంకా ఎక్కువే చేయాలండి. అలా చేస్తే ఇంకా చాలా, ఒకవేళ మనకు ఆ ముప్పై వేలకు కూడా మనం అయిపోయి ఇంకా ఏమైనా మన దగ్గర ఉందంటే ఇంకా అడుగు అడగచ్చు మనం, అడిగి ఇంకా చేయొచ్చు.
ఇంకా అట్లా తర్వాత ఇంకో
సో రోజుకి రోజుకి కనీసం మీకు ఎంత కెపాసిటీ ఉందండి D C M S?
Tons fifteen hundred tons చేస్తాం.
Twelve hundred. D C O twelve hundred. వీళ్ళు రెండేనా ఇంకెవరైనా ఏజెన్సీ ఉందా?
అంతే సార్,
అంటే సార్.
చేయాలి.
చేస్తాం.
మిల్లర్స్ కూడా అదే ప్రకారం సిఎంఆర్ డెలివరీస్ చేసేయాలి. బీజీలు ఏమైనా కావాలంటే ఎన్హాన్స్ చేసుకోవాలి. సో ఆ విధంగా చేసుకొని చేయండి.
సార్
ఓకే.
ఇంకో.